ప్రభుత్వాలకి శాంతం ఖర్చీఫ్ వేసేసుకోవాలి నెత్తిన.
అదే కదా!
ఆ స్టేజీలోనే ప్రభుత్వాలు కూడా ఆలోచిస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే అతి డిమాండ్ అనేటువంటిది వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఎంత? 4,500.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఇట్లా ఒక ఉద్యోగంలాగా చేయమని పెట్లా, ఆ ప్రాంతంలో ఉన్న మహిళకి స్వయం ఉపాధి కిందన, అంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు నడుపుకుంటూ కాస్త ఇట్లా అన్నం వండి ఒక ఇల్లు అద్దె వాళ్ళే పెట్టుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ అంటే 1000 రూపాయలు అంత అద్దె ఇస్తారు, ఆ పైన కావాల్సినటువంటి ఖర్చులకి ఇస్తారు.
హ్మ్.
పెట్టుకుని వాళ్ళ ద్వారా అక్కడ అంత అన్నం వండి పెట్టి, ఆ బియ్యము పప్పులు ఉప్పులు గవర్నమెంట్ ఇచ్చేటట్టు అన్నం వండి పెట్టడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు వండి పెట్టినప్పుడు వీళ్ళు కూడా ముద్ద తింటారు కదా.
హ్మ్.
ఆ విధంగా పోతే మిగతా డబ్బులు మిగులుతాయి కదా, 2000 అట్లాగా మిగులుతాం అనేటువంటిది, లేదా ఆ 4000 ఖర్చులకి వాళ్ళ ఇంటికి అనుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఉపాధి కోసం ఇచ్చారు కానీ దాన్ని ఉద్యోగం కిందకి మార్చాలన్నటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతున్నది.
అంటే రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళని రెగ్యులరైజ్ చేయడం తర్వాత. అంటే ఒక వాలంటీర్ లాగా సేవ చేయమన్నారు ఒక రకంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం చెప్పింది.
అంతే.
అంతే కదా!
అసలు ఆ పథకమే వాలంటీర్ సిస్టమ్.
కానీ వాళ్ళని రెగ్యులరైజ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వాలు కదా!
రెగ్యులరైజ్ ఏం లేవు ఇప్పుడు కూడా, ఓ రకంగా అవుట్ సోర్సింగ్ టైపే, దాంట్లో ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్. అదే ఔట్‌సోర్సింగ్. హ్మ్. అదే. ఆ!
అయితే ఏంటంటే వాళ్ళు చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ అని ఇట్లాంటి వాటికి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళకి మామూలుగా ఈ పథకాలన్నీ కూడా వర్తిస్తాయి, గవర్నమెంట్కి ఉన్నటువంటి పేదలకు సంబంధించిన పథకాలు కూడా వర్తిస్తాయి.
హ్మ్. అవును.
అవి లేవు, ఇవన్నీ కూడా అబద్ధమే, అవి ఎంత ప్రచారాలు చేసేటువంటి.
వైట్ రేషన్ కార్డ్ దారుల్లాగే. హ్మ్. హ్మ్. అవును.